హాయ్ అండి అందరికీ, welcome back our channel Kss frams. So ముందుగా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ అది ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. సో మనం చేసే వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది అనమాట. సో ఇవాళ టాపిక్ వచ్చేసరికి టోటల్ ఒక 4 పుంజుల్ని అలాగే ఒక 2 పెట్టలను అయితే సేల్స్కి అయితే తీసుకురావడం జరిగిందండి. సో నేను ఒక్కొక్కటి యొక్క డీటెయిల్స్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది. సో క్లియర్గా అయితే మీరు వీడియోని అయితే క్లియర్గా చూడండి. మొదటగా కనిపించే డ్యాగ పుంజు వచ్చేసరికి హైట్ 22 అండి, వెయిట్ 3 కేజీలు, వయసు 10 నెలలు. వయసు వచ్చేసరికి 10 నెలలుగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే దీని యొక్క ధర విషయానికి వస్తే 3500 అయితే చెప్పారండి. దీని యొక్క ధర వచ్చేసరికి 3500 అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే మూడో పుంజు వచ్చేసరికి పచ్చకాకి డ్యాగ్ అయితే చెప్పారండి. అలాగే ఈ రెండో పుంజు వచ్చేసరికి పచ్చకాకి డ్యాగ్ అయితే చెప్పడం జరిగిందండి. దీని హైట్ వచ్చేసరికి 22గా అయితే బ్రదర్ చెప్పడం జరిగిందండి. దీని హైట్ 22, అలాగే వెయిట్ వచ్చేసరికి 3 కేజీలండి. అలాగే వయసు వచ్చేసరికి 12 మంత్స్ అని అయితే చెప్పడం జరిగిందండి, 1 ఇయర్. అలాగే దీని కాస్ట్ వివరాల్లోకి వస్తే 3700 అయితే బ్రదర్ గారు అయితే చెప్పడం జరిగిందండి, 3700. అలాగే మూడో పుంజు వచ్చేసరికి ఎర్రనెమ్మలిగా అయితే చెప్పడం జరిగిందండి. మూడోది వచ్చేసరికి ఎర్రనెమ్మలి, దీని హైట్ వచ్చేసరికి 21 అండి. అలాగే వెయిట్ వచ్చేసరికి 2.5 కేజీలకి అయితే చెప్పడం జరిగిందండి, 2.5 కేజీస్ అని అయితే చెప్పారండి. అలాగే దీని వయసు వచ్చేసరికి 10 నెలలుగా అయితే చెప్పడం జరిగిందండి. దీని వయసు వచ్చేసరికి 10 నెలలు. అలాగే దీని యొక్క కాస్ట్ వివరాల్లోకి వస్తే 2800 అయితే చెప్పడం జరిగిందండి, 2800 అయితే చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ కనిపిస్తున్న పెట్ట వివరాల్లోకి వస్తే డ్యాగ పెట్టగా అయితే చెప్పడం జరిగిందండి. ఈ పెట్ట వచ్చి డ్యాగ పెట్టగా అయితే చెప్పడం జరిగింది. దీని హైటు 20 ఇంచెస్ అని చెప్పారండి. అలాగే దీని వెయిట్ వచ్చేసరికి 3 కేజీలుగా చెప్పడం జరిగింది. అలాగే దీని యొక్క వయసు వివరాల్లోకి వస్తే 8 నెలలుగా అయితే బ్రదర్ చెప్పడం జరిగిందండి. దీని యొక్క వయసు వచ్చి 8 నెలలు. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చి 3200 అయితే చెప్పడం జరిగిందండి, 3200 అయితే చెప్పడం జరిగింది. అలాగే రెండో పెట్ట వచ్చేసరికి సేతువా పెట్టండి. దీని హైటు 21, వెయిట్ 3 కేజీలు, వయసు వచ్చేసరికి 8 నెలలు అండి. అలాగే దీని యొక్క ధర విషయానికి వస్తే 3800గా అయితే చెప్పడం జరిగిందండి. 3800గా దీని ధర అయితే బ్రదర్ గారు అయితే చెప్పడం జరిగిందండి. అలాగే ప్రతిదీ వీడియోలో క్లియర్గా చూసుకుని బ్రదర్ గారి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆయనకైతే కాల్ చేయండి. అలాగే నాలుగో పుంజు వచ్చేసరికి డ్యాగ పుంజుగా అయితే చెప్పారండి. నాలుగో పుంజు వచ్చి డ్యాగ్ అండి. దీని హైట్ 20, వెయిట్ వచ్చేసరికి 2.5 కేజీలు. అలాగే వయసు వచ్చేసరికి 12 నెలలుగా అయితే చెప్పడం జరిగిందండి. అలాగే దీని యొక్క ధర విషయానికి వస్తే 2700 అయితే చెప్పారండి. దీని యొక్క ధర విషయానికి వచ్చేసరికి 2700 అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. ప్రతి ఒక్కటి మీరు వీడియోలో క్లియర్గా చూసుకోవచ్చు అనమాట.
అలాగే ఈ అబ్రాస్ వచ్చేసరికి హైటు 22 అండి, వెయిట్ 3 కేజీలు, వయసు వచ్చి 10 నెలలు. అలాగే దీని యొక్క ధర విషయానికి వస్తే 3500గా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది అనమాట. సో 3500గా బ్రదర్ యొక్క దీని యొక్క కాస్ట్ అయితే చెప్పారండి. అలాగే ఈ 5 పుంజులు ఈ 2 పెట్టలు ఎవరికైనా నచ్చి తీసుకోవాలనుకుంటే బ్రదర్ యొక్క నెంబర్ నేను వీడియోలో టైటిల్ ఇవ్వడం జరుగుతుందండి. సో ఆయనకైతే కాల్ చేసి మిగతా డీటెయిల్స్ అనేది కనుక్కొని మీరైతే ఈ పుంజులను తీసుకొచ్చండి. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ డిస్టిక్గా అయితే చెప్పడం జరిగిందండి. కంచికచర్ల విలేజ్, కంచికచర్ల మండలం, అలాగే ఎన్టీఆర్ డిస్టిక్గా అయితే చెప్పడం జరిగింది. అలాగే ట్రాన్స్పోర్ట్ అన్నది కూడా అవైలబుల్ ఉందనేసి అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. మిగతా డీటెయిల్స్ ఏమైనా కావాలంటే బ్రదర్ గారికి అయితే కాల్ చేసి మిగతా డీటెయిల్స్ తెలుసుకుని వీటిని అయితే తీసుకొచ్చండి. అలాగే టైంపాస్ కాల్స్ ఏమైనా ఉంటే కనుక చేయొద్దు అనేసి క్లియర్గా అయితే చెప్పడం జరిగింది అనమాట. సో ఎవరైనా టైంపాస్ కోసం చేసేవాళ్ళు ఉంటే కనుక డ్రాప్ అయిపోవడం చాలా మంచిదనేసి చెప్పడం జరిగింది. అలాగే మన ఛానల్ ప్రతి ఒక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్.